Hi everyone, నేను doctor Ashwin Kumar, consultant pediatrician and newborn specialist, Blume Health Hospital. Today ఒక చిన్న టాపిక్, కిడ్స్లో ఎక్కువగా కామన్గా ఇప్పుడు స్పెషల్గా ఎలర్జీ ఉన్న పిల్లలు, స్పెషల్గా చైల్డ్హుడ్ వీజర్స్ అంటారు, కొంతమందినేమో Childhood Asthma కూడా అంటారు. ఇది ఎక్కువగా ఫ్రీక్వెంట్గా ఈ వింటర్లో, రైనీ సీజన్లో ఎక్కువ చూస్తుంటాం కదా. సో కొన్ని అడ్వైజెస్ ఇద్దాం అనుకుంటున్నాం రిగార్డింగ్ that. స్పెషల్గా ఇది ఎవరికి ఎక్కువ ప్రాబ్లం ఉంటుందంటే, పేరెంట్స్లో ఎవరికైనా history of allergies, both sides, mother family side, father family side ఎవరికైనా ఆస్మా కానీ, ఇస్నోఫీలియస్ కానీ, food allergies, dust allergies, conjunctivitis ఇట్లా ఉన్న వాళ్ళకి ఎవరికైనా హిస్టరీ ఉంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో వీళ్ళు కూడా ఎలర్జీ సిమ్టమ్స్ క్యారీ చేస్తూ ఉంటారు. నార్మల్లీ చైల్డ్హుడ్ వీజర్స్ అంటాం, వాళ్ళకి 1 ఇయర్ నుంచి 3 to 5 years మధ్యలో చైల్డ్హుడ్ వీజర్, ఎర్లీ వీజర్స్ అంటాం. చాలామంది నార్మల్ కోల్డ్ కాఫ్ స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి సెల్ఫ్గా తగ్గిపోతూ ఉంటుంది, లేదా డాక్టర్ ట్రీట్మెంట్తో తగ్గిపోతుంది. మోస్ట్ ఆఫ్ the times ఇది ఫీవర్ తోటి కలిపి రాదు, ఓన్లీ కోల్డ్ అండ్ ఎక్కువగా కాఫ్ తోటే ఆయాసపడుతూ గురకపెడుతూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే మనకి ఇప్పుడు సీజనల్గా వచ్చే flu like illnesses, common cold with fevers వస్తూ ఉంటాయి కదా, అవి ట్రిగ్గర్ లాగా యాక్ట్ చేసి ఉన్న సిమ్టమ్స్ని ఎక్కువ ప్రొలాంగ్ చేస్తూ ఉంటాయి. వీటికి ఏం చేయొచ్చు? మోస్ట్ కామన్గా prevention is the best thing. Most of the time flu vaccine ఇస్తే కొంత వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. సెకండ్, ఈ కోల్డ్ కాఫ్ అండ్ ఫీవర్ వేరే పిల్లలు ఎవరికొకరికి ఉంటాయి, ఇది కంటాజియస్ కాబట్టి ఒకరి నుంచి ఒకరికి ఆటోమేటిక్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది యాక్చువల్గా వీజర్ అయినా, ఆస్మా అయినా, లేకుంటే ఎలర్జీ అయినా ఏంటంటే మన బాడీ నార్మల్ ట్రిగ్గర్కి హైపర్ రెస్పాన్స్ ఇవ్వడం. సో వీళ్ళకి కంటిన్యూస్గా యాంటీ ఎలర్జీ మెడికేషన్స్లోను, నెబులైజేషన్స్లోను ఉంటూనే ఉంటారు మోస్ట్ ఆఫ్ the time. కొంతమందికి అయితే ఇన్హేలర్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది యాజ్ అ పార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్గా. మోస్ట్ కిడ్స్ అవుట్ గ్రో అండి, as they reach 7 years normal అయిపోతూ ఉంటారు. ఎవరైతే స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉండి పేరెంట్స్ ఆస్థమాటిక్స్ ఉంటారో వాళ్ళు 10 years అయిన పిల్లలు కూడా సిమిలర్ ట్రైట్సే క్యారీ చేసి వీళ్ళు కూడా ఆస్థమాటిక్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Early attention is better. So డాక్టర్ని ఎర్లీగా కలవండి. So you will have a better quality of life and దీని నుంచి అవాయిడ్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. Thank you.